నేను ఇచ్చే పద్ధతి వాయనం ఇదేనండి. స్టీల్ గిన్నెలో అయితే ఇవ్వను, పక్కన ఒక ఇత్తడి తాంబూలంలో అందరికీ కూడా వాయనం ఇచ్చేస్తానన్నమాట. ఇవన్నీ ఏంటంటే అందరూ గబగబా వస్తారు కాబట్టి పెట్టేసుకొని ఉంచుకుంటున్నాను ముందుగానే. ఇట్లా పండు తాంబూలం అయితే ఇట్లా ఇస్తానండి. బొట్టు పసుపు అన్నీ ఇచ్చేసాక పండు తాంబూలం అనేది నేను ఇట్లనే ఇస్తాను. వాళ్ళు ఎలా పెట్టుకుంటారనేది పేపర్ కవర్లు అండి, ప్లాస్టిక్ వాడొద్దు అనేది మా అమ్మాయి కోరుకుంటుంది, నేను కూడా అదే కోరుకుంటున్నా. దీంట్లో పేపర్ కవర్లు తయారు చేసామన్నమాట. సో దాంట్లో పెట్టేసుకొని ముత్తైదులు తీసుకుంటారనమాట. ముందు మాత్రం కవర్లలో పెట్టివ్వకూడదండి, వాళ్ళని కూర్చోబెట్టి బొట్టు అవి పెట్టేసి అన్ని అయ్యాక ఇట్లా ఇస్తానన్నమాట ఇత్తడి తాంబూలంలో. దానికి ఇలా వాసనగా ఇట్లా పౌండు చెంగు మూసేసి ఇచ్చుకుంటి వాయనం పుచ్చుకుంటి వాయనం అనేసి ఇలా మూడు సార్లు అన్నాక నా వాయనం అందుకున్న వనిత ఎవరు అంటే లక్ష్మీదేవి, వరలక్ష్మీదేవి అంటారు. కోరితనమ్మ వరం అంటే ఇస్తునమ్మ వరణం అని వరము అంటారనమాట. సో వాళ్ళు అవి తీసేసుకొని ముత్తైదులు ఇంటికి వెళ్తారు. ఇదేనండి వాయనం ప్రస్తావన. అసలు నేను నాకు ఊహ తెలిసి మా అమ్మగారు పూజలు చేసుకుంటున్నారు, నేను చూసానన్నమాట. మా అమ్మగారు చేసుకున్న విధానమే నేను కూడా చేసుకుంటున్నాను. రిటర్న్ గిఫ్ట్లు, కవర్లు, వీటికి హంగులు ఆర్భాటాలు అయితే నేనైతే చేయట్లేదండి. మనకి వ్రత కథలో ఉన్నది ఎలానో యాజ్ టీజ్గా అదే చేస్తున్నాను అనమాట. ఇక్కడ ఎవరిని ఉద్దేశించడం కాదండి, ఇది ఇది ప్రాసెస్ అనమాట. నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి మా అమ్మగారు చేసుకుంటుంటే చూశాను కాబట్టి నేను ఇదే ఆచరిస్తున్నాను. నాకైతే ఇట్లనే ఆనందంగా ఉంటుందండి. మన చేతితో పసుపు కుంకుమ కవర్లు అంటారా, తప్పదు, ఫంక్షన్లలో కొన్నిట్లో కవర్లు ఇవ్వాలి తప్పదు. కానీ మన చేతికి మన ఇంటికి ఎవరు వచ్చినా కూడా బొట్టు పెట్టి ఉంటే జాకెట్ ముక్క, లేదంటే బొట్టు పెట్టి ఒక పువ్వు ఏదో ఒకటి ఇవ్వటం అనమాట అలవాటు నాకు. సో నేను అలానే చేస్తున్నాను. సాయంత్రం పేరంటానికి అందరూ వస్తారనమాట, వాటి కోసమే నేను సర్దుకుంటున్నాను ఇక్కడ. ఇంకేంటి ఫ్రెండ్స్, అందరు ఏమి చేస్తున్నారు, ఏం వంటలు వండారు ఈరోజు? ఇట్లా మొలకలు రావాలండి, ఇట్లా శనగలు మొలకలు రావాలి. మొలకలు వచ్చిన వాటికి ఏంటి, ఎందుకు మొలకలు రావాలి, మొలకలు రాకపోతే ఏమవుతాయి, నేను వీడియో స్కిప్ చేయకుండా చూడండి. లాంగ్ వీడియోలో షార్ట్ వీడియోలో పెడతాను, ఖచ్చితంగా చూడండి. మొలకలు ఎలా వచ్చాయో చూడండి. మొలకలు ఎలా రావాలన్నమాట.
ఇలా నేను పెసలు అన్నీ మూట కట్టేసాను కదండి, ఇప్పుడు తీస్తున్నాను అనమాట. చూడండి ఎలా వచ్చాయో, ఇలా చక్కగా మొలకలు వచ్చేసాయి. శనగలు ఎలా మొలకొచ్చాయో. బుధవారం పోసానండి ఉదయం పొద్దున్నే. గురు బుధవారం రాత్రికి నేను వడకట్టేసి మూట కట్టేసాను. చూడండి ఎంత బాగా వచ్చాయో మొలకలు. ఈ సీజన్లో మొలకలు వచ్చిన తింటే కూడా మనకి ఇమ్యూనిటీ పవర్ కూడా పెరుగుతుంది అనేది ఒక ఆరోగ్య హెల్త్ పరంగా, ఆయుర్వేద పరంగా మొలకలు వచ్చిన తినాలని అంటారు కాబట్టి ఒక కారణం కూడా ఉంటుందండి. ఇంకో కారణం ఏంటనేది ఫుల్ వీడియోలో చూడండి. సో నాకు పెళ్ళైన కొత్తలో ఒక ముత్తైదువు మొలకలు రాకపోతే తీసుకోను అన్నారు ఒక అయ్యగారి భార్య. నేను పేరైతే మెన్షన్ చేయట్లేదు, నా మంచి కోసమే చెప్పారు వాళ్ళు. ఆమె గారు చెప్పడం ఏంటంటే ఇమ్యూనిటీ పవర్ కూడా పెరుగుతుందమ్మా మనకి, బలవర్ధకమైన ఆహారము మొలకలు రావటం ఒకటి, ఇంకోటి సంతానోత్పత్తి మొలకలు ఎక్కువ రావటం వల్ల సంతానం వృద్ధి కూడా అవుతుంది అనేసి ఆ మా అమ్మగారు నాకు కూసుమంచిలో చెప్పడం జరిగిందనమాట. నేను మళ్ళీ ఆ మామగారిని కలిసినప్పుడు తెలుసుకున్నాను. చాలా పండు ముత్తేదు, పెద్ద ముత్తేదు అనమాట, బ్రాహ్మణ ముత్తేదువు. మా అమ్మగారు నాకు బాగా పరిచయం అనమాట. మొలకలు ఎందుకు రావాలి ఏంటి అనేది శాస్త్ర ప్ర ప్రకారము ఆమెగారు వివరించారు. మీకు ఫుల్ వీడియోలో తెలుస్తుంది అనమాట. ఎప్పుడైనా మీరు మొలకలు రావాలి, మొలకలు వస్తే బాగుంటాయి, అయ్యో వాళ్ళకి మొలకలు బాగా వచ్చాయి మనకి రాలేదు అని కాకుండా శుక్రవారం పూజ చేసుకోవాలనుకున్నప్పుడు బుధవారం నాడే ఇవంతా మీరు ప్రాసెస్ చేసుకోండి. మీకు శుక్రవారం కల్లా కూడా ఇలా మంచిగా ఉంటాయి అన్నమాట. మొలకొచ్చినవి వాయనం ఇచ్చుకుంటే చాలా మంచిదండి. ఇలా ఏంటంటే అరిసెలలో నువ్వులేసినా కూడా తినరంటండి, ఎవరు తీసుకోరట. నేను ఇక్కడికి వచ్చాక నాకు తెలిసిందనమాట. అరిసెలలో నువ్వులేస్తాం కదా, తీసుకోరట చాలామంది నువ్వులు ఉంటాయని. శనగలు కూడా మొలకెత్తకపోతే తీసుకోరంటండి. అదే నాకు ఆ మామగారు చెప్పడం బట్టి నేను కూడా మొలకెత్తన ఉంటేనే ఎక్కువ తీసుకుంటున్నాను. మంచిదట, తీసుకోకపోవటానికి రీజన్ అంటూ ఏం లేదు. మొలకెత్తను తీసుకుంటే వాయనంగా మంచిది, వాళ్ళకి మంచిది, మనకి మంచిది అని చెప్పారనమాట. సో సాధ్యమైనంత వరకు మొలకెత్తి వాయనం ఇచ్చుకోండి అమ్మవారికి, చాలా బాగుంటుంది.
అర్థం పరమార్థం లేనిది ఏ శాస్త్రము ఉండదు కదండి. ఈ వీడియో కంటిన్యూ అవుతుంది. సాయంత్రం పేరెంటము వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. పూట దీపారాధన అయితే చేసుకుంటున్నానండి. పేరెంటాలు వచ్చేస్తారనమాట. బయట ఫుల్ మబ్బు పట్టుంది. అమ్మవారు ఒక రెండు గంటలు వాన లేకుండా ఆపితే చక్కగా ముత్తైదులకి పండు తాంబూలం ఇచ్చేస్తు ఇచ్చేస్తాను. అన్నీ ఇలా ఆర్గనైజేషన్ చేసేసుకున్నాను అనమాట. ఒక ముత్తైదు అయితే మేడం గారు వచ్చి వెళ్ళారు.
కరాగ్రే వసతే లక్ష్మీ కరమూలే స్థితో గౌరి శ్రీపాదవల్లభ శ్రీపాద.
శంఖ నినాద సువాజినుతి వేద పురాణ పురాణితిహాస సపూజిత వైదిక మార్గ ప్ర ప్రదర్శయుతి జయ జయ హే మధుసూదన కామిని ధనలక్ష్మీ పాలయ మాం.